ఆర్ట్స్ సూపర్ ఆయన వీడు మా ఊరు చిన్నాడు తెలుసుకుని గౌతమ్ ప్రతిరోజు ఈ విలేఖరుల సమావేశం ఎందుకు తెలుసు ఎన్టీఆర్ కళాపరిషత్ లాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బహుశా దేశంలోనే ఎక్కడా లేని స్థాయిలో బ్రహ్మాండంగా మీ అందరి సహకారం చూస్తారు మీడియా కూడా తెలియదు అయితే పెట్టినప్పుడు అంత ముందు కల్చరల్ అనేది ప్రింట్ మీడియా కూడా పెద్ద అలవాటు ఉండేది కళాపత్తి వచ్చిన తర్వాత ఒక పేజీ కంప్లీట్ గా ఎన్టీఆర్ కళాప కేటాయించడం కూడా ఇప్పుడు మీరు ప్రత్యేకంగా మీ పేరు ప్రస్తావించడానికి కారణం ఏంటంటే ఈ సక్సెస్ లో మీ పాత్ర చాలా ఎక్కువ కళా పరిషత్ సక్సెస్ లో విలేఖరుల పాత్ర చాలా చాలా ఎక్కువ అయితే రేపు జరగబోయే జనవరి పద్దెనిమిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు అంటే ఫోర్టీన్ డేస్ టూ వీక్స్ జరగబోయే ఈ కల్చరల్ ఫెస్ట్ ఇంట్లో అనేక విభాగాలు సిక్స్టీ ఫోర్ ప్లస్ ఆర్ట్స్ అక్షరాలు నాటికలు సంగీతం చునలు డ్యాన్స్ పోరాటాలు సన్నాయులు ఒకటే అక్కడికి వచ్చే టాలెంట్స్ మొత్తాన్ని ఒంగోలు పదవి చూపిస్తూ ఉన్నాం కూడా రేపు కూడా అదే అదే విధంగా సో ఈ సంవత్సరం కొద్దిగా ముందుకు వెళ్ళి ఈ పెయింటింగ్ పోటీ గతలో కూడా పెట్టాము పెట్టాముట్టుగా ప్లాన్గా ఇంకా పెద్ద స్థాయిలో ఈ పెయింటింగ్ పోటీలు కూడా పెట్టబోతుంది వీటిలో నాలుగు పెయింట్ పెయింటింగ్ పోటీల్లో ఒకటేమో పేపర్ మీద వేసే పెయింటింగ్ పోటీలు ఉంటాయి రెండేమో బ్యానర్ పెయింటింగ్ ఉంటుంది మూడేమో మహిళ గుగ్గులు పోటీలు ఉంటాయి అందులో చిత్రకళా ప్రదర్శన చివరిలో ఒక ఎగ్జిబిషన్ లాగా కూడా అక్కడ పెడతాం ఈ పెయింటింగ్ పోటీల్లో ఒకే విభాగం కాకుండా జూనియర్స్ ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు జూనియర్స్ నాలుగు నుంచి ఆరు వరకు సీనియర్స్ ఏడు నుంచి పది వరకు సూపర్ సీనియర్స్ ఇంటర్మీడియట్ డిగ్రీ వీళ్ళందరికీ కూడా పెయింటింగ్స్ ని కాంపిటీషన్ పెట్టి ఏదో సబ్జెక్ట్ ఓరియంటెడ్ పెయింటింగ్స్ వేగ్గా కాకుండా దాని మీద ఒక ఒక క్యాప్షన్ తోటి పెయింటింగ్స్ కాంపిటీషన్ అయితే మేము పెట్టబోయే పెయింటింగ్ కాంపిటీషన్ అన్ని కూడా రెండు స్థాయిలో పెడుతున్నాం ఒకటేమో ఫస్ట్ స్క్రీనింగ్ ఉంటుంది ఆన్లైన్ ఆన్లైన్ స్క్రీనింగ్ ఫస్ట్ చేస్తున్నాం వాట్సాప్ లో ముందు ఆన్లైన్ లో మాకు పంపిస్తూ ఉన్నాం అది స్క్రీనింగ్ చేసి వాటిలో ది బెస్ట్ అనుకున్న వాటిని ఇక్కడ లైవ్ ఇక్కడ అన్ని విభాగాలు సేమ్ అదే విధంగా ఉంటాయి బ్యానర్ పెయింటింగ్ బ్యానర్ పెయింటింగ్ అంటే క్లాత్ మీద పెయింటింగ్ చెప్పిందాము పేపర్ మీద బ్యానర్ పెయింటింగ్ అంటే క్లాత్ మీద పెయింటింగ్ ఇది కూడా సేమ్ అదే విధంగా రెండు విభాగాలు పరిషత్ వార్షికోత్సవాల్లో భాగంగా రేపు జనవరిలో లో జరగనున్న ఈ కార్యక్రమాలకి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది దాంట్లో భాగంగా పెయింటింగ్ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది దాంట్లో మొదటగా పిల్లలకి పెద్దలకి వాళ్ళ విభాగాలుగా సబ్ జూనియర్స్ జూనియర్స్ సీనియర్స్ సూపర్ సీనియర్స్ అలా నాలుగు విభాగాలుగా వాళ్ళు వేసిన పెయింటింగ్స్ని ముందుగా లో ముందు మనకు పంపించినట్లయితే వాటిలో ది బెస్ట్ క్వాలిటీని మళ్ళీ ఇక్కడ స్పాట్ పెయింటింగ్ కాంపిటీషన్ ఒకటి ఆర్గనైజ్ చేస్తాం జనవరిలో వాటిలో వచ్చిన వాటికి ది బెస్ట్ ని సెలెక్ట్ చేసి ప్రథమ ద్వితీయ తృతీయ మరియు రెండు కన్సలేషన్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది అయితే వాటిలో పిల్లలకు కాకుండా పెద్దవాళ్ళకు కూడా బ్యానర్ పెయింటింగ్ కాంపిటీషన్ రెండోది పెట్టాము బ్యానర్ పెయింటింగ్ కాంపిటీషన్ అంటే ఓల్డ్ పాత రోజుల్లో కానీ క్లాత్ వేస్తారు కదా అదేవిధంగా అందరినీ ఆర్టిస్ట్ అందరిని ఇన్వైట్ చేసి వాళ్ళ కలర్స్ అన్ని మేమే ప్రొవైడ్ చేసి వాటితో మంచి బొమ్మలు అంటే సామాజిక అంశాలు కానీ లేదా ఏదైనా సరే మన ఇండియన్ ట్రెడిషన్ గాని మన ఏదైనా సాంస్కృతి సాంప్రదాయాలు వీటి మీద డాంబర్ పెయింటింగ్ కాంపిటీషన్ మీద చేయడం జరుగుతుంది అదే విధంగా మహిళలకు ముగ్గుల పోటీల్లో కూడా అదే విధంగా మన ఇండియన్ ట్రెడిషన్ ఇండియన్ కల్చరు వాటి మీద వాళ్ళు వచ్చిన ఏదైనా సరే సామాజిక అంశాలైనా సరే ఏదైనా వేసుకోవచ్చు అట్లా అట్లాగే అదే విధంగా అందరిని ఇన్వైట్ చేస్తున్నాము చిత్రకారులు అందరినీ బయట నుంచి వేరే వాళ్ళు వచ్చినా సరే వాళ్ళకు కూడా మంచి అవకాశం చిత్రకళా ప్రదర్శనకి జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేసుకోవచ్చు వాటిలో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పార్టిసిపెంట్ సర్టిఫికేట్ ఇస్తాము అదేవిధంగా వాళ్ళకి కన్సలేషన్ బహుమతులు ప్రతి మంత్రి బహుమతులు ఉంటాయి ఈ అవకాశాన్ని చిత్రకారులు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు